ఈ ఫోటో నీదేనా?
<laughs> ఫోటోస్ సార్. నన్న ఇగే నన్న మంతోన్ ఇగే నిమే మంతి.
ఇది నీదేనా?
లక్ష్మీబాయి మంత హో.
ఇది నీదేనా?
నాబాయి.
ఇది లక్ష్మీబాయి ఇది
లక్ష్మీబాయి. లక్ష్మీబాయి.
సారద రోన్ పోటలా వీళ్ళు నడుస్తున్నారు.
ನಂಗ ವಾಸಿ ಮತ್ತ ಸಾರ್ ಬತ್ತಿ ನಿಮ್ ಪೋದ್ರೆಕ್ ವಾಂತಿಂಜರೆ ಅದು ಸೊಡಿತಾರೋನು.
మీ ఎమ్మెల్యే గారు ఉన్నాడా?
నో మంతో.
మీ ఎమ్మెల్యే గారేనా? నువ్వేనా? మా ఇంట్లో కూడా ఉంది నీ ఫోటో.
సార్ సారద రోన్ ప్రేమ్ కిసి లావగీతోర్ సారద రోన్.
నువ్వు మరి నేను ఇప్పుడు రెండోసారి కదా మీ దగ్గరకు వచ్చింది. మీరు వస్తారా మరి నా దగ్గరకు ఒకసారి?
వాంతిడికి పుస్కిసేమంతో
వరటి
ఏమైనా పంపండి వస్తామంట.
పంపిస్తా అని చెప్పి బండి పంపిస్తాను నేను.
లాగారు మాకు.
లేకపోతే ఈ రోజు వస్తారేమో అడుగు, నాతో వస్తారేమో తీసుకుని.
ఈ రోజు కాదు దర్బార్, కానీ దర్బార్ ఉంది కెస్లాపూర్.
అడుగు.
ఒక రెండు రోజుల తర్వాత అయితే ఇంకేంగా అమ్మా నేను వందనింతో దాంతికి
అడుగు వస్తుందేమో.
నేండే నేండు వాను వాకతే.
మళ్ళీ నేను కారు ఇచ్చి పంపిస్తాను.
ఓ నిమే ఒయిలే వాతకి వెల కచ్చమనంత నాకు నన్న నీవరోన్ వాక బస్కే వాక ఇవతి వాక.
దానికి మీ ఇంటికి ఎప్పుడైనా వస్తా, కంపల్సరీ వస్తానని చెప్తుంది.
ఈరోజు సాయంత్రం నాతో పాటు చేసుకుంటే హెలికాప్టర్లో వస్తుందేమో అడుగు.
నేను పొరడు మొదటి మరి దానికి
పొరడు మోటార్ నీ ముద్ద పర్కి బతి నన్ను ఉద్ద పర్క.
మీరు కూర్చుంటే కలుగుతారు కానీ నేను కూర్చోలేనంటుంది.
ఏమే?
పైనుంచి.
తను లక్ష్మీబాయి ఇద్దరు.
లక్ష్మీబాయి
మాకు రండునే రండునే ఓకి బతి నిమ్ పొరడ మోటాడి దాకర్ మింతి మాకు వేరే వసంతని.
భయం అనిపిస్తుంది.
ఏం భయం లేదు. ఇల్లు వచ్చినాయా?
రొక్వాతంగా చెప్పు పుస్కిసేమంతో.
సెల్లే సార్ వాచలే.
బజార్
కొన్ని వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
నాలుగు ఇళ్ళు వచ్చినాయి ఇక్కడ.
ఇంకా ఎన్ని కావాలంటున్నాడు?
ఉండే బచ్చం పాయి చెప్పు పుస్కిసేమంతో. ముప్పై నలభై ఒక నలభై వరకు ఇల్లు కావాలంటున్నారు సార్.
ఓకే, కలెక్టర్ గారు నేను ఈ ఊళ్ళో కూర్చొని వీళ్ళందరితో కూర్చొని వీళ్ళ సమస్యలన్నీ అప్పుడు విన్నాను నేను. వీళ్ళిద్దరు నాతో పాటు చాలా దూరం ఎండలో నడుచుకుంటూ వచ్చి వాళ్ళ సమస్యలు బాధలన్నీ చెప్పారు. ఈ ఊళ్ళో మంచి డ్రింకింగ్ వాటర్, హౌసింగ్, ఈ పిల్లలు చదువుకోవటానికి వాళ్ళకి కావాల్సినవన్నీ అడుగుతున్నారు.
నన్నా
ఏంటి సమస్యలు చెప్పండి, ఏం సార్ట్అవుట్ చేయడానికి ఇబ్బందులు ఏంటో మరి చెప్పండి.
సార్ ఒకటేమో ఇక్కడ వారు ఐదుగురు తమరికి పాస్బుక్స్ గురించి అడిగినారు సార్. ఆ పాస్బుక్స్ మనం ఇవ్వడం జరిగింది, సమస్యలు సాల్వ్ అయినాయి సార్.
పాస్బుక్ లా నేను వచ్చినప్పుడు కొన్ని పాస్బుక్ కావాలని అడిగారు కదా.
పట్ట పాస్బుక్.
పట్టా పాస్బుక్ సక్సెషన్ ఇష్యూస్ ఉన్నాయి సార్. మసరా గంగూబాయి, శ్రీరామ్ లక్ష్మీబాయి, కోసు పటేల్, దారుబాయి, మేస్రం భీమరావు, వారి ఐదుగురు వారి ఐదుగురికి మనం పాస్బుక్స్ అవి జారీ అయినాయి succession passbook. Second issue sir, ఇందిరమ్మలో ఇక్కడ మనకి థర్టీ ఎయిట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యాయి సార్. ఫేజ్ వన్ లో ఫైవ్, ఫేజ్ టూ లో ఫైవ్, పీవీటీజీకి ట్వంటీ ఎయిట్, థర్టీ ఎయిట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మూడోది డ్రింకింగ్ వాటర్ ఇష్యూ సార్.
ఎప్పుడు స్టార్ట్ అవుతా ఇళ్ళన్నీ?
స్టార్ట్ అయినాయి సార్.
మరి వాళ్ళు రెండే వచ్చినాయని చెప్తున్నారు. నాలుగు
సెక్రటరీ గారు
ముప్పై ఎనిమిది ఇళ్ళు శాంక్షన్ అయితే నాలుగే ఎట్లా చెప్పు
జీపీ మొత్తం
నాలుగు ఉన్నది సార్.
ముందుకు రమ్మా,
పీవీటీజీ ఇక్కడ లేదు, ఇక్కడ ఓకే.
లోపల రమ్మా, ఇట్లమ్మా.
అంటే హస్నాపూర్ మొత్తం మొత్తం మీరు అంటున్నారు.
లేదు సార్, మారుగూడ జీపీ సపరేట్ సార్. అసలు మారుగూడను దేవుగూడ హ్యాబిటేషన్ సార్.
ఓకే సార్, ఇక్కడ ఫైవ్ వచ్చినాయి సార్, ఫైవ్ ఇక్కడ వచ్చినాయి సార్. ఈ- ఈ హ్యాబిటేషన్ కి సార్ మారో కూడా జీపీ గురించి నేను చెప్తున్నాను సార్. టోటల్ అది వచ్చేసి థర్టీ ఎయిట్ సార్. ఇక్కడ ఫైవ్ వచ్చింది,
ఇక్కడ ఇంకా ఇల్లు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
Forty three members sir.
Send them some more propose.
Yes okay sir. ఇక కోటా ఉంది సార్ మన ఎమ్మెల్యే గారితో.
వారు చెప్ పంపించండి, అవసరమైతే will consider special quota.
ఎస్ sure sure sure. Drinking water వచ్చేసి sir, because of the C C road work వల్ల సార్ పైప్ లైన్ అన్ని డ్యామేజ్ అయినాయి. మొన్న నేను తమరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సార్ ఫోర్ ల్యాక్ శాంక్షన్ ఇచ్చాను సార్. ఇప్పుడు కొంత ఈ కేస్లాపూర్ దర్బార్ జాతర అయిన తర్వాత వర్క్ ఇక్కడ స్టార్ట్అప్ చేసి మళ్ళీ అవి సమస్యల పరిష్కారం
వాళ్ళకి అర్థమైందే భాషలో చెప్పు.
నేను మొన్న చెప్పి వచ్చాను.
అమ్మా ఈ బొవైతే ఇంత మొదలు సీసీ రోడ్కునే వల్ల మొత్తం బొవైతే పైప్ లైన్ ఖరాబ్ కూడా అవకున్లా సార్ పంచాయత్ సెక్రటరీ ఇంత మొదలు వేస్తా నాలుగు లక్షల అరవై లక్షల అరవై వెయ్యి బత్తలు కొంత శాంక్షన్ ఆతా లోకల్ సీసీ రోడ్ బొవైతే డ్యామేజ్ వల్ల పైప్ లైన్ ఇది ఆతామో జత్ర ఆత బరబరి స్టార్ట్ కింద ఓకే పైప్ లైన్ తా దాంతోపాటు ఇంత ముందు పట్టా ఉంది నాలుగు సీయోజనికి బాగా ప్రాబ్లం అంత వ్యక్తుడు ఆ పట్టాంగి రాలేదు పట్టా ఇష్యూ కితారు. కాబట్టి లోక్కు ఇంకే స్పెషల్ కోట కింద మీ నాటి బోవైతే నలభై మూడు జనానికి నలభై ఐదు బచ్చ అవసరం అంత ఇంతిటో ఆ సంధి స్పెషల్ కోట కింద సార్ శాంక్షన్ తీసేమంత నుంచి వెచ్చమంతో.
ఓకే,
సార్ మళ్ళీ ఒకటి సార్, మన పిల్లలకు స్కూల్ బిల్డింగ్ అనేది పగిలిపోయింది సార్. స్కూల్ బిల్డింగ్ ఒకటి, అంగన్వాడీ సెంటర్ సార్. దానికి
ఏ ఏం కావాలా వీళ్ళు చెప్పేది విన్నారు.
స్కూల్ బిల్డింగ్, anganwadi centre sir.
Anganwadi sir, anganwadi yes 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 yes.
Check that school ఇమ్మీడియట్గా చేపించేసి start చేపించేసి.